ఇరు జట్టు కెప్టెన్స్ దయచేసి టాస్ వేయించాలి.
Ready ready ready. Super super. Photo and videographer ఐక్యత, ఫోటో అండ్ వీడియోగ్రాఫర్ ఐక్యత, ఫోటో అండ్ వీడియోగ్రాఫర్ ఐక్యత. అలాగే మన ఫోటోగ్రఫీ మిత్రులు, అమరులైన ఫోటోగ్రాఫర్లు మనోళ్ళు సాయిశ్వర సీనన్న, అలాగే మన టింకు, అలాగే రాజశేఖర్, సీతారెడ్డి, పేరు మర్చిపోయినా కానీ అనుకోకండి, మన అమరులైన ఫోటోగ్రఫీ మిత్రులందరికీ 2 నిమిషాలు మౌనం పాటించమని కోరుతున్నాం.
సాయంత్రం మిగతాలే కానీ.
జోహార్ ఫోటోగ్రాఫర్ అమర వీరులకు, జోహార్ ఫోటోగ్రాఫర్ అమర వీరులకు, జోహార్ ఫోటోగ్రాఫర్ అమర వీరులకు. Thank you.
లోపలికి వెళ్ళాలి దయచేసి. టాస్ గెలిచింది ఎవరు? టాస్ శ్రావణ్ టీం గెలిచిందండి. వాళ్ళు ఫీల్డింగ్ ఎంచుకున్నారు. దయచేసి టీం మొత్తం గ్రౌండ్ లోకి వెళ్ళాలి. ఎంపైర్స్ వెళ్తున్నారు. శ్రావణ్ మీ టీం తొందరగా వెళ్ళాలి లోపలికి.
అలాగే ఎంపైర్స్ తుది నిర్ణయం అండి. వాళ్ళు ఏది చెప్తే కూడా ఆర్గ్యూ చేయడానికి కానీ లేవండి. దయచేసి అర్థం చేసుకోండి. ఎంపైర్లు కూడా బయట నుంచి మన సూరారం గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళండి. సో వాళ్ళ మాటే శాసనం అంట.
అంటే కాదు, అంటే నిజమే. దయచేసి ఎంపైర్స్ గ్రౌండ్ లోకి వెళ్ళారు, ప్లేయర్స్ వెళ్ళాలి ప్లీజ్ దయచేసి. శ్రావణ్ గారు.
రెడీయా?
రోలింగ్.
ఓకే. ప్రస్తుతం మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ప్రస్తుతం మనం ఉన్నాము. ఇది వచ్చేసి పాండురంగపురం సూరారం గ్రౌండ్లో ప్రస్తుతం మనం ఉన్నాం. ఇది మొత్తంగా అయితే ఫ్రెండ్లీ క్రికెట్ మ్యాచ్ టోర్నమెంట్ ఫోటోగ్రాఫర్ల ద్వారంలో అయితే ప్రతి ఏటా ప్రతి సంవత్సరం ఇది జరుగుతున్న పరిస్థితి. అయితే మొత్తంగా అయితే చూస్తూ ఉంటే ఆ ఫ్రెండ్లీ క్రికెట్ మ్యాచ్ అయినా సరే మొత్తంగా బీచ్ చూడొచ్చు మనం, చాలా నీట్గా ఉంది. ఒక ఇంటర్నేషనల్ మ్యాచ్ ఎలా ఉంటుందో అలా నీట్గా తీర్చిదిద్దిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. దీంతో పాటు మనకు సంబంధించిన ఫోటోగ్రాఫర్లు ఉన్నారు. వాళ్ళకి ఎట్లా అనిపిస్తుంది ఇంత ఫ్రెండ్లీ మ్యాచ్ పెట్టుకుంటే ప్రతి సంవత్సరం వాళ్ళకి ఎట్లా అనిపిస్తుందో కొన్ని విషయాలు మాటలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఈ సావు వస్తుంది మాకు, పెద్ద మనిషి వచ్చింది ఇక మేము చచ్చిపోవడమే కాదు
మనతో పాటు సంబంధించిన ఇక్కడ క్రికెట్ టోర్నమెంట్ సంబంధించిన కెప్టెన్ చంద్రశేఖర్ గారు, చెప్పండి సార్, ఎట్లా ఎలా అనిపిస్తుంది?
గోలే ఇక. స్వాగతం సుస్వాగతం అండి. మాజీ ప్రెసిడెంట్ గారు ఎస్వి డిస్టెన్స్ వాళ్ళకి స్వాగతం సుస్వాగతం.
వెంకటరామరాజు గారికి.
ఇది దాదాపుగా 15 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కొనసాగుతుంది. ఇలా క్రికెట్ మ్యాచ్ కొనసాగించడం అనేది మాకు చాలా ఆనందకరంగా ఉంటుంది.
సాంబా
ప్రతి సంవత్సరం
రఫానా.
సీజన్లో చాలా కష్టపడి అందరూ ప్రోగ్రామ్స్ కోసం తిరిగి తిరిగి ఉంటారు. రిలాక్స్ కోసం ఒక వన్ వీక్ ఇలా రోజు ప్రాక్టీస్కి వస్తాం. తర్వాత వన్ డే మ్యాచ్ పెట్టుకుంటాం. మ్యాచ్ అంతా మేము అందరం ఎవరు గెలిచినా అందరం గెలిచినట్టుగా ఆనందిస్తాం. అందరం బాగా ఎంజాయ్ చేస్తాం. ప్రతి సంవత్సరం ఇది కొనసాగుతూనే ఉంటుంది.
Okay, thank you. మరో ఫోటోగ్రాఫరు సంబంధించిన వైస్ కెప్టెన్ సాంబా గారు, చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది?
ఎలా చెప్పాలంటే ఏం చెప్తాం, ఇది ఫోటోగ్రాఫర్ల ఐక్యతను చాటుకోవడం కోసం ప్రతి ఇయర్ మా పాల్వంచ మండల అసోసియేషన్లో ఇలా జరుపుకోవటం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇప్పటి నుంచి కాదు, మేము యూనియన్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ప్రతి ఇయర్, ఎవ్రీ ఇయర్ ఏదో కల్చరల్ ప్రోగ్రాము లేకపోతే క్రికెట్ ఏదో ఒకటి కల్చరల్ ప్రోగ్రామ్ పెట్టి మాలో ఉన్న ఐక్యతను చాటుకుంటూ మా యూనియన్ మా యూనియన్ ఎంత పటిష్టంగా ఉందో మేము ఇలా కూడా నిరూపించుకుంటున్నాం.
ఫోటో కొడుతున్నా దాంట్లో.
ప్లస్ మా ఫోటోగ్రాఫర్లో ఉన్న ఐక్యత ఎవరికి ఎటువంటి మనోభావాలు దెబ్బతినకోకుండా చాలా సంతోషకరంగా ఇలాంటి ఫ్రెండ్లీ టోర్నమెంట్లు ఎవ్రీ ఇయర్ ఇలా నిర్వహిస్తుంటున్నారు. ఇలా నిర్వహించే మా యూనియన్ నాయకులకి ధన్యవాదాలు.
Thank you. దాంతోపాటు ఫోటోగ్రాఫర్ కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఫోటోగ్రాఫర్ సార్, మీకు ఎలా అనిపిస్తుంది?
అవునా? ఏమన్నా ప్రోగ్రామా?
నాకు 2008న ఇప్పుడు యూనియన్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి మేము ప్రతి సంవత్సరము ఇలా ఒక సీజన్లో, అన్ సీజన్లో ఒక ఫ్రెండ్లీ క్రికెట్ టోర్నమెంట్ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది.
అవునా? ఎంత టైం పట్టింది? అరగంట పట్టిందా?
మాలో మేమే ఓన్లీ ఫోటోగ్రాఫర్స్ మాత్రమే ఒక టీమ్గా తయారయ్యి ఆట వచ్చినా రాకపోయినా కూడా ఉల్లాసంగా ఉండడానికి, ఆహ్లాదంగా ఉండడానికి కోసం మేము ఒక రోజు కేటాయించుకొని ఈ టోర్నమెంట్ కండక్ట్ చేసుకోవడం జరుగుతుంది.
సరే సరే అన్న. అవునా? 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 అవునా?
Okay, thank you.
సర్లే అన్న, మరి ఈ లోపల అదే కాకపోతే ఏంటంటే మనం కన్ఫర్మ్ చేసి
నేను ఎంపైర్స్తో మాట్లాడతా.
Okay, right అండి. అయితే మరో ఫోటోగ్రాఫరు, సీనియర్ ఫోటోగ్రాఫరు రత్నన్న మనతో ఉన్నారు. మీకు ఎలా అనిపిస్తుంది?
మేము చాలా సంవత్సరాల నుంచి 2008లో మా యూనియన్ ఏర్పడిన తర్వాత నుంచి మేము ప్రతి సంవత్సరము ఈ క్రికెట్ టోర్నమెంట్ ఫోటోగ్రాఫర్స్ యూనిటీకి నిదర్శనంగా మేము ప్రతి సంవత్సరము క్రికెట్ టోర్నమెంట్ ఆడతాము.
గట్టిగా మాట్లాడండి.
భద్రాద్రి జిల్లాలోనే ప్రతి ఒక్కళ్ళు పాల్వంచ ఫోటోగ్రాఫర్ల యొక్క యూనిటీ చూసి మిగతా ఫోటోగ్రాఫర్లు కూడా వాళ్ళు స్ఫూర్తి పొంది వాళ్ళు ఇదే పద్ధతిలో వాళ్ళు కూడా క్రికెట్ టోర్నమెంట్ పెట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. ప్లస్ ఈ ఎట్లాంటి విభేదాలు లేకుండా అందరూ ఆడుకొని సాయంత్రం దాకా అందరూ ప్రశాంతంగా 3-4 రోజులు ప్రాక్టీస్ చేసి అందరూ హ్యాపీగా
ఫోటో కొట్టినాను.
రామన్న అక్కడ ఉన్నాడు.
ఫోటోగ్రాఫర్లు అందరూ కూడా వాళ్ళ యూనిటీని ప్రదర్శించి అన్ సీజన్లో వాళ్ళ స్ట్రెస్ని తగ్గించుకోవడానికి క్రికెట్ టోర్నమెంట్ అనేది పనికొస్తుంది.
ఉన్నాడు ప్రణీత్ వచ్చింది కదా దాంట్లో. ప్రణీత్ ఆయనే కదా.
Thank you.
ఉన్నారు కూడా.
పాల్వంచకు సంబంధించిన ప్రెసిడెంట్ మనతో ఉన్నారు నాగరాజు గారు.
సాంబార్ రాలే, వేణు కూడా రాలే.
వాళ్ళతో కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది అండి ఈ టోర్నమెంట్ మీ ప్రెసిడెంట్గా ఉండడము, ఇలా టోర్నమెంట్ మీకు ఎలా అనిపిస్తుంది?
పాల్వంచ అసోసియేషన్ 2008లో స్టార్ట్ అయ్యి ఇప్పటి వరకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రన్ చేస్తున్న అసోసియేషన్ని 2012లో అసోసియేషన్ యొక్క మొట్టమొదటి టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. 2012 నుంచి స్టిల్ ఇప్పుడు 13 అంటే 13 సంవత్సరాలుగా మేము టోర్నమెంట్ ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నాము. అదేవిధంగా పాల్వంచ అసోసియేషన్ అనేది భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోనే నియమ నిబంధనలతోని మంచిగా రన్ అవుతున్న అసోసియేషన్ అని చెప్పేసి ఇదే మేము కంటిన్యూ చేస్తామని.
అలాగే తమ్ముడు. గట్టిగా.
మరో ఫోటోగ్రాఫర్ సంవత్సరాల నుంచి ఫోటోగ్రఫీ రంగంలో అనేక విషయాలను
ఇక్కడే ఉన్నా.
మనతో ఉన్నారు.
ఇక్కడే
ముగ్గు పంపిస్తున్నారు, ముగ్గు పంపిస్తున్నారు వాళ్ళు.
ఎంపైర్లు రావాలండి.
ఇద్దరు
లగాన్ టీం కెప్టెన్ కార్తీక్ గారు ఎక్కడున్నా టెంట్ వద్దకు రావాలి.
మేము ప్రతి సంవత్సరం
ఇప్పుడు టాస్ వేస్తున్నారు.
అందరం ప్లేయర్స్ అందరం ఫోటోగ్రాఫర్లు అందరం ఖాళీగా ఉంటాము. దీంట్లో ప్రతి సంవత్సరం మేము ఇట్లా టోర్నమెంట్ పెట్టుకోవటం, మా ఫోటోగ్రాఫర్లు అందరం కలిసి ఒక ఐక్యతగా ఉండి
దయచేసి లగాన్ టీం కెప్టెన్ గారు, ఎందుకంటే ఈ మ్యాచ్ జరిగేటట్టు లేదు. నెక్స్ట్ మన రెండు టీంలు ఉన్నాయి కదా, మన టీం మ్యాచ్ స్టార్ట్ చేద్దాం ఫస్ట్. వీళ్ళు ప్లేయర్లు వచ్చాక మనం నెక్స్ట్ మ్యాచ్ ఆడుకుంటాం.
ఇట్లా క్రికెట్ ఆడటం మాకు చాలా హ్యాపీగా ఉంటుంది. దీంట్లో ఎలాంటి విభేదాలు లేకుండా అందరం కలిసి ఒకటే యూనిటీగా ఉండి మా దాంట్లో మేమే స్పాన్సర్ చేసుకుంటూ ఆడటం మాకు చాలా సంతోషంగా ఉంటుంది.
లగాన్ టీం కెప్టెన్ గారు అన్న, బయట అవసరం లేదన్న, మీరు మ్యాచ్ ఆడతారా లేకపోతే బయట ఇచ్చుకుంటూ కూర్చుంటారా?
ఫైనల్లో లగాన్ 2.0 విన్ అవ్వడం జరిగింది. Man of the match
మీకు రావాల్సింది కోరుకుంటున్నాం. ఆయన ఉండాల్సింది. రాజుగారు ప్లీజ్, రాజుగారు మీరు స్టేజ్ మీకు రావాల్సింది, డయాస్ మీద ఆహ్వానించాలి రాజుగారు. రాజు
అలాగే
సూపర్ 6.
గౌరీశంకర్ గారు, కొత్తగూడెం మండల ప్రధాన కార్యదర్శి గౌరీశంకర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మా ఆహ్వానం వారు ఇలా ఎప్పటి ప్లేయర్ని ప్రోత్సహిస్తూనే ఉంటారు.
అన్న పాత నోటా కొత్త నోటా?
పర్ఫార్మెన్స్ కొంచెం లేట్ కమింగ్ వల్ల అయిపోయింది కానీ లేదు, సెకండ్ అటెంప్ట్ కి మేనేజ్ ఇది కొట్టారంటే ఒకసారి అందరూ చప్పట్లు కొట్టాలి. నా చేతిలో మైక్ ఉంది.
అలాగే
లగన్ టీం కెప్టెన్ గుడ్డోళ్ళు, చౌటోళ్ళు, కుంటోళ్ళు అందరూ పెట్టుకొని గెలిపించారు.
జిల్లా వ్యవస్థాపకుడు
ప్రసాద్ గారికి very good, very batting. Next Uday గారు, ఉదయ్ గారు ఎక్సలెంట్ బ్యాటింగ్ పర్ఫార్మెన్స్ ఉదయ్ గారు. శరత్ గారు, అద్దా ఈ కాంబినేషన్ మామూలుగా ఉండదు, వీళ్ళు ఎప్పటి నుంచి కాదు. ఉదయ్ గారు శరత్ గారు ఇవ్వడం గ్రేట్.
Okay, next Sagar, Vidyasagar,
next Vidyasagar రావాలి, బ్రహ్మం గారు రావాలి, ఇచ్చారు మీరు రండి. నెక్స్ట్ అన్న రండి, రామకృష్ణ అన్న. మన ప్రెసిడెంట్ గారు నాగరాజు గారు రన్నర్ అప్ టీమ్ లో ఉండడం, ఆయన కూడా మంచి ప్రదర్శన అయితే చేశారు. గట్టిగా చెప్పట్లు.
Appara గారు, కిషోర్,
రామకృష్ణ గారు, మైలవరం రామకృష్ణ గారు రావాలి.
సుమన్, భద్రాచలం భద్రాచలం.
ఓకే. నెక్స్ట్ కిషోర్.
ఇరు జట్టు కెప్టెన్స్ దయచేసి టాస్ వేయించాలి. ప్రెసిడెంట్ గారు మీ ఆధ్వర్యంలో టాస్ వేయించాలంటే గ్రౌండ్ లోకి వెళ్ళి.
சென்னை சூப்பர் கிங்ஸுக்கு பெரிய விசில் அடிங்க.